కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో American laser eye hospitals.
Hyderabad చేరుకున్న క్రికెటర్ తిలక్ వర్మకు ఘన స్వాగతం లభించింది. శంషాబాద్ విమానాశ్రయంలో అపూర్వ స్వాగతం లభించింది. తెలంగాణ క్రీడా ప్రాధికార సంస్థ అధికారులు కూడా సన్మానించారు. పాక్ ఆటగాళ్లు తీవ్రంగా స్లెడ్జింగ్ చేశారని తిలక్ చెప్పాడు. వారి మాటలకు నేను బ్యాట్తోనే సమాధానం ఇచ్చానంటూ ఆయన వెల్లడించారు. ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదులో భారత జట్టు విజయంలో ఫైనల్ మ్యాచ్లో కీలక పాత్ర పోషించిన యువ బ్యాటర్ మన తెలుగు తేజం తిలక్ వర్మ సోమవారం రాత్రే హైదరాబాద్ చేరుకున్నారు. ఆసియా కప్ ఫైనల్లో చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్ మీద ఘన విజయం సాధించి తిలక్ తన వంతు సహకారం అందించాడు. ఈ విజయం తర్వాత స్వదేశానికి వచ్చిన తిలక్ వర్మకు శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం వద్ద అభిమానులు, క్రికెట్ ప్రేమికుల నుంచి అపూర్వ స్వాగతం లభించింది. మరికొద్దిసేపట్లో శంషాబాద్ ఎయిర్పోర్టుకు వస్తున్నాడు అన్న సమాచారం తెలుసుకోగానే విపరీతంగా అభిమానుల కోలాహలం కనిపించింది. పెద్ద ఎత్తున శంషాబాద్ విమానాశ్రయానికి క్రికెట్ ఫ్యాన్స్ చేరుకున్నారు. తెలుగు తేజం తిలక్ వర్మకి అక్కడ ఘన స్వాగతం పలుకుతున్నటువంటి దృశ్యం కూడా మనకు కనిపిస్తుంది. పెద్ద ఎత్తున అభిమానులు అక్కడికి చేరుకుని తిలక్ వర్మతో సెల్ఫీలు, ఫోటోలు దిగేందుకు ఎంతో ఉత్సాహం చూపించినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ కోలాహలాన్ని ఒక్కసారి మనం కూడా చూద్దాం. తిలక్ వర్మకు ఎంతటి ఘన స్వాగతం లభించిందో మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున మీడియా కూడా అక్కడికి చేరుకుంది. చాలామంది ఫోన్లలో తిలక్ వర్మను బంధిస్తున్నారు, తమ ఫోన్లలో ఫోటోలు తీస్తూ ఉన్నారు, వీడియోలు తీస్తూ ఉన్నారు. ఎంతటి అభిమానం ఉందో చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం అభిమానుల ఉత్సాహం చూసి, చూపిస్తున్నటువంటి ప్రేమ అభిమానాలు చూసి తిలక్ వర్మ ఎంతో సంతోషంగా కనిపించారు. విజువల్స్లో కూడా మీరు చూస్తూ ఉన్నారు, చాలా ఆనందంగా ఆయన కనిపించిన పరిస్థితి ఉంది. శంషాబాద్ విమానాశ్రయంలో ఉన్నంతసేపు కూడా అభిమానుల ఉత్సాహం, అభిమానుల కేరింతల మధ్య ఆయన చాలా ఆనందంగా గడిపినటువంటి పరిస్థితి ఉంది. ఇంతటి ఘన స్వాగతం లభిస్తుందని చెప్పి ఊహించలేదని కూడా ఆయన చెప్పారు. తిలక్ వర్మకు కేవలం అభిమానుల నుంచే కాదు, ప్రభుత్వ పెద్దల నుంచి కూడా అభినందనలు అందాయి. తెలంగాణ రాష్ట్ర క్రీడాభివృద్ధికి చెందినటువంటి Telangana sports authority chairman Indrasena Reddy, M D Soni Baladevi విమానాశ్రయంలోనే తిలక్ను కలిసి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేశారు. ఆసియా కప్లో తిలక్ ప్రదర్శించిన ఆట తీరును వారు కొనియాడారు. భవిష్యత్తులో ఇలాంటి గొప్ప ఆటలు ఎన్నో ఆడాలి, ఇలాంటి గొప్ప విజయాలు ఎన్నో సాధించాలంటూ తిలక్ వర్మకు శుభాకాంక్షలు తెలియజేశారు. లెఫ్ట్ సైడ్ బాక్స్లో మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. ఒకవైపు ప్రభుత్వ పెద్దలు కూడా ఇక్కడ తిలక్ వర్మను అభినందిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్ మీద వరుసగా వికెట్లు పడుతున్నటువంటి సమయంలో, ఒక్కొక్క వికెట్ కోల్పోతున్నటువంటి సమయంలో నేనున్నాను అభిమానులకి ఒక భరోసా కల్పించాడు. ఒక్కొక్క షాట్ కొడుతూ, ఫోర్లు పంపిస్తూ, సిక్స్లు పంపిస్తూ పాకిస్తాన్ మీద ఎప్పటికీ మనదే పై చేయి, మన మీద గెలిచే సత్తా పాకిస్తాన్కి ఏమాత్రం లేదు, ఆడిన ప్రతి మ్యాచ్లో కూడా మనం గెలవాల్సిందే అన్నట్టు ఒక గొప్ప ధీమాతో, భరోసాతో, ధైర్యాన్ని ప్రదర్శిస్తూ ఆడి టీమిండియాకు మరుపురానిటువంటి అనుభూతిని, ఒక గొప్ప విజయాన్ని అందించాడు తిలక్ వర్మ. మనోడు మన తెలుగు తేజం అని గర్వంగా అభిమానులందరూ ప్రస్తుతం చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఆ అభిమానంతోనే, ఆ ప్రేమతోనే మన పాకిస్తాన్ మీద మనం గట్టిగా గెలిచాము అంటే మన తెలుగోడు కొట్టినటువంటి దెబ్బతోనే అని తెలుగు అభిమానులు అందరూ కూడా శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఘన స్వాగతం పలికిన పరిస్థితుంది. ఈ గ్రాండ్ welcome తర్వాత ఈ టోర్నీలో ముఖ్యంగా పాకిస్తాన్ ఆటగాళ్ల నుంచి ఏవైతే స్లెడ్జింగ్ ఎదురైందో వాటికి సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు తిలక్ వర్మ పంచుకున్నాడు. తాను క్రీజులోకి వచ్చినప్పుడు పాకిస్తాన్ ఆటగాళ్ళు చాలా మాటలు అన్నారని, వారిని మాటలతో కాకుండా తన బ్యాటుతోనే సమాధానం చెప్పాలని నిర్ణయించుకున్నట్టుగా చెప్పారు. వారు చాలా విషయాల్లో రెచ్చగొడుతూ మాట్లాడారు. వాళ్ళ మాటలకు బ్యాటుతోనే బదులు ఇవ్వాలి అని చెప్పి అనుకున్నాను, అదేవిధంగా ఇచ్చానంటూ సమాధానం చెప్పిన పరిస్థితుంది. ఎందుకంటే అక్కడ మైదానంలోకి వచ్చినప్పుడు మన కాన్సన్ట్రేషన్ దెబ్బతీయటానికి, మనల్ని ఇష్టం వచ్చినట్టుగా మనల్ని డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు పాకిస్తాన్ ఆటగాళ్ళు. మైదానంలో వాళ్ళ వెకిలి చేష్టలు ఏ విధంగా ఉన్నాయో గత మూడు మ్యాచ్ల్లో మనం చూసాం. పూర్తిగా ఆట నుంచి మనల్ని డైవర్ట్ చేసేందుకు చాలా రకాలుగా ప్రయత్నం చేశారు. తిలక్ వర్మ అదే చెప్పాడు, ఇష్టం వచ్చినట్టుగా స్లెడ్జింగ్ చేసేవాళ్ళు, అంటే బూతులు తిట్టేవాళ్ళు, ఏదో రకంగా గొడవ పెట్టుకోవాలని చూసేవాళ్ళు, మనల్ని రెచ్చగొట్టే వాళ్ళు చూస్తారనమాట. ఎందుకంటే వాళ్ళకి మన వికెట్ అనేది వాళ్ళకి చాలా ముఖ్యం కాబట్టి వాళ్ళు ఎంతటికైనా దిగజారుతారు. కాబట్టి దీన్ని వాళ్ళు ఎంత చేసినా సరే నేను ఆట మీద ఫోకస్ పెట్టాను, బంతి మీద ఫోకస్ పెట్టాను, బౌండరీలు తరలించడం మీద, నా జట్టు విజయం సాధించడం మీద, నా దేశం గెలుపు గురించే నేను ఆలోచించాను అంటూ తిలక్ వర్మ చెప్పినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టే ఈరోజు తిలక్ వర్మకి ఇంతటి ఘన స్వాగతం లభించింది, అభిమానుల నుంచి అంతటి ప్రేమ లభించిన పరిస్థితి ఉంది.